ప్రజల్లో ఉండాలి ప్రజలతో ఎన్నిక చేయబడాలి ప్రజల కోసం సర్వీస్ చేయాలనుకున్నా ఎమ్మెల్యేగానే చేయాలనేది నా కోరిక సో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వటంతో రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా మంత్రి కూడా అయ్యా మూడోసారి ఎమ్మెల్యేగా హ్యాపీ కొరత జగన్ అన్న సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు కొన్ని పచ్చ ఫేక్ న్యూస్ ఒంగోలు ఎంపీగా నేను వెళ్తున్నానని వెళ్దాం కేవలం కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేయడానికి తప్ప వేరే దేనికి కూడా యూజ్ అవ్వదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా గతంలో కూడా మీకు చెప్పాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే సాక్షి పేపర్ చదవండి సాక్షి టీవీ చూస్తే మీకు అర్థమవుతుంది అది కాకుండా వేరే ఏ ఛానల్లో వచ్చినా కూడా అది కేవలం ఫేక్ న్యూస్ కార్యకర్తల్ని భయపెట్టడానికి కన్ఫ్యూజ్ చేయడానికి తప్ప మరొకటి కాదు ఎవరు ఎన్ని కన్ఫ్యూజ్ చేసినా ఎవరన్నీ పిచ్చిరాత రాసుకున్నా ట్వంటీ ట్వంటీ ఫోర్ జగనన్న అన్న మోర్ అని ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయారు ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా క్యాండిడేట్ ని జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసేది మీరందరూ కూడా గమనించారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకి కానీ కాంగ్రెస్కి కానీ క్యాండిడేట్లు లేక ఫ్రస్ట్రేషన్ తో పిచ్చెక్కిపోయి ఈరోజు ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దున్నత్తిపోసే కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు తప్ప వాళ్ళ పార్టీలో ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేకి ఇవ్వాలి ఏ పార్లమెంటు పరిధిలో ఏ పార్లమెంట్ సభ్యుడికి ఇవ్వాలన్న ఆలోచన వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి చెప్పేది ఒక్కటే మీరు ఎమ్మెల్యే కాడట్లు అనౌన్స్ చేయలేరు మీరు ఎంపీ కాండట్లు అనౌన్స్ చేయలేరు మీరు ఎలక్షన్లు చేయలేరు మీరు ఇలా మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగానే జగనన్న ఎలక్షన్స్ పూర్తి చేసి రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేస్తారని ఘంటాపరంగా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఎందుకంటే ఈరోజు సింగిల్ సింగిల్గానే నూట డెబ్బై ఐదు పెట్టలేదు కలిసి గుంపులు గుంపులుగా వచ్చినా నూట డెబ్బై ఐదు సీట్లు క్యాండిడేట్లు పెట్టలేదు ఇంకా వీళ్ళేం జగన్ గారు చేస్తారో ఒకసారి ఆలోచించండి కేవలం తమ పచ్చ చానల్స్లో విషాన్ని చెప్పడం తప్ప మరొకటి చేయలేదు మీరు ఏ గ్రామానికైనా రండి నేను ఈరోజు సవాల్ వేస్తున్నా ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో అయినా ఏ గ్రామంలో అయినా ఏ వీధిలో అయినా ఏ ఇంట్లో అయినా అది ఏ పార్టీ వాళ్ళైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తండ్రి స్థానంలో ప్రతి కుటుంబానికి పేదవాడు ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే వెల్ఫేర్ ని వారి గుమ్మం వద్దకే పంపించడం జరుగుతుంది అలాగే గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా ఏదైతే ఎమ్మెల్యేలు మరి పెడుతున్నారో వర్క్స్ అవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయటం అనేది నేను యాజ్ ఎమ్మెల్యే చేస్తున్నా కాబట్టి మీకు ఇంత ధైర్యంగా స్పష్టంగా చెప్పగలను కాబట్టి ఏదో ఏసీ రూముల్లో కూర్చొనేసి ఒకటో కృష్ణుడు చంద్రబాబు నాయుడు రెండో కృష్ణుడు లోకేష్ మూడో కృష్ణుడు పవన్ కళ్యాణ్ అయిపోయింది నాలుగో కృష్ణుడు హైదరాబాద్లో నుంచి ఒక లేడీ సో ఎవరు ఎన్ని మాట్లాడినా ప్రజలు తమ కుటుంబానికి ఏం చేశారు తమ ఊరికి ఏం చేశారు తమ నియోజకవర్గానికి ఏం చేశారు ఈ రాష్ట్రానికి ఎవరు ఏం చేశారని ఆలోచిస్తే వన్ అండ్ ఓన్లీ వైఎస్ఆర్ ఫ్యామిలీ మాత్రమే ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేశారు రాష్ట్ర ప్రజల్ని కుటుంబ సభ్యులుగా భావించి ప్రేమ అభిమానంతో పాటు వెల్ఫేర్ని అభివృద్ధిని అందించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజుకాడ్ లేక్ వ్యూ రెసార్ట్ ఓపెనింగ్కి మనం చీఫ్ గోజ్ గారు తెలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రాంతంలో నా చేతులు ఇంతగా ఓపెన్ చేయించారు ఖచ్చితంగా సూపర్ సెన్సెస్ అవుతుందని కూడా ఎందుకంటే ఆఫ్టర్ కోవిడ్ ప్రజలందరూ కూడా ప్లేస్ లో అంటే మనకున్న టూరిజం స్పాట్స్ చాలా సపోర్ట్ అని చెప్పగలను ఎందుకంటే మనకి న్యాచురల్ టూరిజం స్పాట్స్ తో పాటు మంచి హోటల్స్ అలాగే చాలా పవర్ఫుల్ టెంపుల్స్ కూడా ఉండటం అనేది చాలా అసెట్ నేను ఆంధ్రప్రదేశ్ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను సో నేను మాట్లాడిన తర్వాత ఓల్డ్ టెంపుల్ ఇప్పటికే నలభై హోటల్ మరి ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో మరి ఈరోజు రెన్యువేషన్స్ చేయించి ఈరోజు పర్యాటకులకి అందించే కార్యక్రమం చేస్తున్నాం అన్ని చోట్ల కూడా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్కి మంచి ఇన్కమ్ వస్తుందన్న సంగతి మీ అందరికీ తెలియజేస్తున్నా అందుకే ప్రభుత్వానికి ఆదాయం యువతకి ఉద్యోగం ప్రజలకి ఆనందం అందించే రంగం మా పర్యాటక రాగా ఇది ఇలాగే ప్రజలకి ఆనందాన్ని అందిస్తూ వారికి కన్నులకు విద్యుత్ చేస్తూ వారికి చక్కటి ఆతిథ్యాలతో వారందరినీ కూడా అభివృద్ధి విధంగా మా వారు ముందుకు వెళ్తున్నారు సో వన్స్ బెస్ట్ పులికాట్ రిజర్వ్ ఓనర్స్ ఇక్కడ నమస్కారం చేస్తూ

డ్యాన్స్లో అభివృద్ధి వైపు జగనన్న నడిపిస్తుంటే అన్న వెనక మేమందరం కూడా సైన్గా పనిచేస్తాం తెలియజేస్తుంటాం ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరికి మనసులో పేరు ప్రేరణ విండేదో తెలియజేస్తుంటాం అందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ వస్తా మీ ప్రేరణ మీ అభిమాను ఎప్పుడు ఇలాగే జగన్ అన్నీ నాతో కాంగ్రెస్ కానీ ఉండాలని బాగుంటుంది సంభవిస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ ఎంజాయ్ చేస్తున్నారు కోవిడ్ వచ్చిన తర్వాత అందరికీ ఆలోచన వచ్చింది అందరి ముందు డబ్బులు దాచుకున్నామా ప్రాపర్టీ చేసుకున్నామా అనుకునేవాళ్ళే తప్ప లైఫ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉండేవారు కాబట్టి కోవిడ్ మనకి మంచి నేర్పించిందని నేను అనుకుంటున్నాను ఒకటి ఎక్సర్సైజ్ చేయటం హెల్తీ లైఫ్ రెండు చేయటం లేకపోతే అందరూ ఒకరితో ఒకరికి మానవ సంబంధాలే లేకుండా పోయే కాలంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితం ఉన్నత సంతోషంగా ఉండాలని ఈరోజు ఖర్చు